అనౌన్స్మెంట్ ఇవ్వండి. రేడియోలో ఎలా మాట్లాడాలో కూడా నిజాంకి తెలియదు. అది కూడా వచ్చి నేర్పిస్తారు. ఏమనంటే, నేను ఇక్కడ పరిస్థితులు చక్కబెట్టేందుకు భారత సైన్యాన్ని ఆహ్వాని
హైదరాబాద్కి, కాబట్టి భారత సైన్యం వచ్చింది నా ఆహ్వానం నుంచే అని ఒక అనౌన్స్మెంట్ ఇప్పిస్తాడు. ఆ అనౌన్స్మెంట్ ఇప్పించకపోతే ఆ తర్వాత ఏమయ్యేదంటే, ఒకవేళ యుఎన్ఓలో ఈ చర్చ జరిగితే ఇక్కడ పోలీస్ యాక్షన్ జరిగి ఇండియా భారత సైన్యము హైదరాబాద్ని ఆక్యుపై చేసినా సరే అది ఫలితం ఉండేది కాదు. ఎందుకంటే యుఎన్ఓ వాడు తీర్చేవాడు తీర్మానించేవాడు ఇది ఒక ఇంటగ్రేట్ ఇది ఒక సపరేట్ సార్వభౌమత్వం స్టేట్ అని. ఇదంతా మున్షి గ్రహించి ఆలోచించి ఆ సమయంలో ఒక డిసిషన్ తీ భగవంతుని ప్రార్థించి ఒక డిసిషన్ తీసుకున్నాడు. నిజాంని భారత సైన్యాన్ని ఆహ్వానించాలి. భారత సైన్యాన్ని ఆహ్వానించిన తర్వాత it is not like Indian army invaded అని ఈ మధ్య ప్రతి ఒక్కరు పుస్తకాలు రాస్తున్నారు, రీమేకింగ్ ఆఫ్ హిస్టరీ అని హిస్టరీని తిరిగి తయారు చేస్తున్నారు, ఇండియన్ ఆర్మీ ఇన్వేడెడ్ అని. Indian army did not invade. On the record Indian army was invited by Nizam. కాబట్టి ఇండియన్ ఆర్మీ ఇన్వేషన్ చేయటము, నిజాం సార్వభౌమత్వానికి భంగం కలగటము యుఎన్ఓలో అవసరము తీరిపోయినాయి. యుఎన్ఓ కూడా చెప్పిస్తాడు ఆ ఉపన్యాసంలో. పదిహేడవ తారీఖు ఇచ్చిన ఉపన్యాసం వల్ల యుఎన్ఓలో అది తేలిపోతుంది, ఇక దాని గురించి చర్చించరు. ఆ తర్వాత ముఖ్యంగా ఫస్ట్
ప్రజల్ని రక్షించండి అని చెప్పాడు. అయితే ఎప్పుడైతే భారత సైన్యం వస్తుందని గ్రహించారో అప్పుడు పారిపోయేవాడు కష్ట పారిపోలేదు, ఎవరైతే పారిపోలేదు, టైం లేదు, వాళ్ళందరూ గడ్డాలు గీసేశారు.